Hi friends, welcome to TBC channel. ఫైనల్గా నేషనల్ లెవెల్లో సెన్సేషనల్ అయిన ధర్మస్థల సస్పెన్స్ ముగిసినట్టే. అసలు ఈ న్యూస్ ఎక్కడి నుంచి మొదలైంది అని స్టార్ట్ చేస్తే, మహమ్మద్ సమీర్ అనే కన్నడ యూట్యూబర్ ఒక నెల క్రితం who are the serial killers of the Dharmasthala అనే టైటిల్తో ఒక వీడియోని తన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాడు. ఈ వీడియోని ఇప్పటి వరకు 70,70,000 మంది పైగా చూడడంతో ఇది దేశంలో వైరల్ అయింది. అయితే ఈ వీడియోలో సమీర్ అహ్మద్ ధర్మస్థలం వచ్చిన ఎంతో మంది అమ్మాయిలు కనిపించకుండా పోయారని, వారిని దారుణంగా రేప్ చేసి చంపేశారని కొన్ని డెడ్ బాడీస్ ఇమేజెస్ చూపించారు. అయితే ఈ సమీర్ అహ్మద్ చూపించిన డెడ్ బాడీ ఫొటోస్ అన్నీ కూడా ఏఐ నుండి మరికొన్ని ఫోటోషాప్ ద్వారా క్రియేట్ చేసినవి మాత్రమే. ఇదంతా నిజం అనుకొని చాలా Kannada YouTube channels, local media ఆ న్యూస్ ని కవర్ చేశాయి. ఆ తర్వాత ఇది నేషనల్ మీడియాలో కూడా బ్యానర్ ఐటమ్ గా రావడం, లైవ్ డిబేట్స్ జరగడం, ఈ టీవీ డిబేట్స్ లో లెఫ్టిస్ట్ ఐడియాలజీ ఉన్న వాళ్ళు, దేవుడిని నమ్మని వాళ్ళు పాల్గొన్నారు. ఇదే మంచి ఛాన్స్ అనుకున్న క్రిస్టియన్, ముస్లిం, సిపిఐ, ఎథీస్ట్ ఇలా అందరూ సోషల్ మీడియా ద్వారా నిజం ఏంటో తెలియకముందే ధర్మస్థలం గురించి తప్పుడు వార్తలని షేర్ చేశారు. ఆ తర్వాత దీనికి కొనసాగింపుగా ఒకతను ధర్మస్థలంలో శానిటేషన్ వర్క్ అంటే పారిశుద్ధ్య కార్మికుడిగా నేను పనిచేసిన టైంలోనే అంటే 1995 నుంచి 2014 వరకు దారుణంగా రేప్ చేసి హింసించి చంపిన అమ్మాయిల శవాలను నేత్రావతి నది ఒడ్డున పూడ్చిపెట్టినట్లు, అలాగే మరికొందరిని నదిలో విసిరేసినట్టు పోలీస్ స్టేషన్ వచ్చి స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఇన్ని సంవత్సరాలుగా కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదని పోలీసులు అతన్ని ప్రశ్నించడంతో నన్ను, నా కుటుంబాన్ని, నా కూతుర్ని చంపేస్తామని బెదిరించారని, ఇప్పుడు ఆ పాపం నన్ను వెంబడిస్తుందని, చనిపోయిన వాళ్ళందరికీ న్యాయం జరగాలని, ధర్మస్థలలో జరిగిన రేప్ అండ్ మర్డర్ గురించి అందరికీ తెలియాలని కంప్లైంట్ ఇస్తున్నట్టు చెప్పాడు. ఆ తర్వాత దీన్ని బలపరుస్తూ సుజాత భట్ అనే ఆమె మణిపాల్లోని కస్తూరిబా మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ చదువుతున్న తన కూతురు అనన్య భట్ 2003లో ధర్మస్థలకి వచ్చి అప్పటి నుంచి కనిపించకుండా పోయిందని కంప్లైంట్ ఇచ్చింది. ఆ తర్వాత ఈ న్యూస్ దేశంలోనే పెద్ద సంచలనంగా మారింది. దీంతో నిజంగా ధర్మస్థలలో ఏం జరిగిందో తెలుసుకోవడానికి కర్ణాటక స్టేట్ గవర్నమెంట్ సిట్ కమిటీని వేసింది. అయితే మొదట ఆ పారిశుద్ధ కార్మికుడు చూపించిన 16 చోట్ల స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం తవ్వకాలు జరపగా కేవలం 2 డెడ్ బాడీస్ కి సంబంధించిన బోన్స్ మాత్రమే దొరికాయి. వీటిలో ఒకటి రీసెంట్ గా సూసైడ్ చేసుకుని చనిపోయినది. రెండో డెడ్ బాడీని కూడా టెస్ట్ చేయగా అది న్యాచురల్ డెత్ గా తేలింది. ఇక అనన్య భట్ విషయానికి వస్తే కర్ణాటక సిట్ టీం ఇన్వెస్టిగేషన్ లో భాగంగా మణిపాల్ లోని కస్తూరిబా మెడికల్ కాలేజ్ కి వెళ్ళగా అక్కడ అసలు అలాంటి పేరుతో ఎవరు చదవలేదని తెలిసింది. ఆ తర్వాత సుజాత భట్ గురించి ఎంక్వైరీ చేయగా ఆమెకు అసలు పిల్లలు లేరని తెలిసింది. అయితే ఇదంతా బయటపడేసరికి సుజాత భట్ పోలీసుల కన్ను కప్పి పారిపోవడం కూడా జరిగింది. దీంతో ఇప్పుడు ఈ కేసు అబద్ధమని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం నిర్ణయానికి వచ్చి పారిశుద్ధ కార్మికుడిని తిరిగి ప్రశ్నించగా ధర్మస్థలలో ఇలా వందల మంది అమ్మాయిలను రేప్ చేసి చంపినట్లుగా తమిళనాడులో ఉన్న తనను వేరే వాళ్ళు చెప్పమన్నారని, అందుకే చెప్పానని ఒప్పుకున్నాడు. అయితే ప్రస్తుతం ఇతని పేరు భీమాగా గుర్తించారు. ఇప్పుడు ధర్మస్థల కుట్ర వెనుక ఎవరున్నారనేది డాట్స్ కనెక్ట్ చేసి చూద్దాం. ఫస్ట్ న్యూస్ ని యూట్యూబ్ ఛానల్ ద్వారా రిలీజ్ చేసింది సమీర్ మొహమ్మద్. దీనిపైన కేరళలో ప్రొటెస్ట్ చేసి ధర్మస్థలపై ఇన్వెస్టిగేషన్ జరగాలని డిమాండ్ చేసింది ఎస్డిపిఐ పార్టీ. ఈ పార్టీ కేవలం ముస్లిం కోసమే పనిచేస్తున్న పార్టీ. మరో రకంగా చెప్పాలంటే ఎన్ఐఏ బ్యాన్ చేసిన పిఎఫ్ఐ సభ్యులందరూ ఈ పార్టీలోనే ఉన్నారు. ఆ తర్వాత ఈ ధర్మస్థలం న్యూస్ ని తమిళనాడుకు చెందిన సిపిఐ డిజిటల్ మీడియా, ఇంటర్నేషనల్ గా ఖతర్ కి చెందిన ఆల్ జజీరా ఛానల్ లాంటివి ముందుకు తీసుకెళ్లాయి. అంతేకాకుండా పవర్ డిజిటల్ అనే యూట్యూబ్ ఛానల్ జరిపిన స్ట్రింగ్ ఆపరేషన్ లో తమిళనాడుకు చెందిన సిపిఐ పార్టీ నేతలు మాకు ధర్మస్థలాన్ని నాశనం చేయడమే ముఖ్యమని చెప్పారు. ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్ కు చెందిన సిపిఐ నారాయణ తిరుపతిలో మీడియాతో మాట్లాడుతూ ధర్మస్థలలో భారీగా రేప్ మరియు మర్డర్స్ జరిగాయని, దీనిపైన పూర్తి ఇన్వెస్టిగేషన్ జరగాలని డిమాండ్ చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ డిజిటల్ మీడియా ధర్మస్థల మీద తప్పుడు వార్తలను ప్రచారం చేసింది. ఇప్పుడు ఇంత చేసిన యూట్యూబర్ సమీర్ మొహమ్మద్ కేసు వాదిస్తున్నది హైకోర్టు అడ్వకేట్ బాలన్. ఇతను ఎస్డిపిఐ పార్టీ సభ్యుడు, లెఫ్టిస్ట్ కూడా. ఇక మన తెలుగు యూట్యూబర్స్ అది ధర్మస్థలం కాదు అధర్మస్థలం అని రకరకాల తమ్నేల్స్ తో వీడియోస్ చేశారు. అలాగే ధర్మస్థలలో ఇప్పటి వరకు జరిగిన రేప్ అండ్ మర్డర్ విషయానికి వస్తే 2012లో సౌజన్య, 1987లో పద్మలత అని ఇద్దరు మహిళలు మాత్రమే ఈ విధంగా చంపబడ్డారు. ఇది చాలా బాధాకరం. కర్ణాటక కాంగ్రెస్ గవర్నమెంట్ వేసిన సిట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో ధర్మస్థలాల్లో ఏం జరగలేదని తేల్చారు. ఇదే రిపోర్ట్ కర్ణాటకలో బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వస్తే గ్యారంటీగా రిపోర్ట్ మార్చారని ప్రతిపక్ష పార్టీలు దేశం మొత్తం గొడవ గొడవ చేసేవాళ్ళు. ఇప్పుడు వీడియో చూసిన మీరే చెప్పండి, ఇది నిజంగా అనుకోకుండా జరిగిందా లేదా హిందూ మతం పైన ధర్మస్థల భూములపైన ఏదైనా కుట్ర జరిగిందా? ఎందుకంటే ఏ ఎవిడెన్స్ లేకుండా కేవలం ఒక యూట్యూబర్ చెప్పిన దాన్ని local, national, international media, social media ఇలా అన్నిట్లో వైరల్గా మారింది. మీరే చెప్పండి, దీని వెనుక కుట్ర ఉందా లేదా? Thank you for watching video.